మాదాల ప్రభాకర్ మన
ఓకే, సంతోషం.
తెలుగుదేశం డైరెక్టర్ గారు వచ్చిండు. డైరెక్టర్
అన్నంత అన్న
ఓకే, ఇక్కడ అక్కడ ఆడ ఒకసారి ఆగితే అయిపోయింది.
ఇప్పుడు గ్రామ పంచాయతీ అధ్యక్షులు కూడా ఏమని చెప్పి ఇప్పుడే ఇంతకుముందు చెప్పినారు, బాగానే ఉంది.
రైతు కూలీలకు పైసలు ఇస్తాను, ఇవ్వాలి. రుణమాఫీ రెండు లక్షలు చేయాలి. క్వింటల్కు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తాను. వచ్చి పన్నెండు వేల నుంచి వెళ్ళి పదిహేను వేలు చేస్తామని అన్నారు. అదొకటి ఇవ్వాలని డిమాండ్ చేస్తాను మనం, వాళ్ళని అడగాలి, అడుగుతున్నాం. తర్వాత కౌలు రైతులకు పైసలు వేస్తా అన్నారు. తర్వాత రైతు కూలీలకు పైసలు వేస్తా అన్నారు. రెండు లక్షల రుణమాఫీ డిసెంబర్ తొమ్మిది నాడే చేస్తామన్నారు. ఇప్పుడు వంద రోజులు టైం అడిగిరు, వంద రోజులు చేయాలి, మళ్ళీ నెల గడిచింది. తర్వాత క్వింటాల్కు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అన్నారు. ఇప్పుడు ఇయ్య అంటాడు, మళ్ళీ ఇంకో ముచ్చట చెప్తాను, దాట వేస్తాను. దాని మీద మనం ముఖ్యమంత్రి గారికి లేఖ రాస్తాను. ఒక రైతుగా మీరందరూ కూడా ఏమైంది ముఖ్యమంత్రి గారు మాకు ఇచ్చిన మాట మీరు నిలబెట్టుకోవాలి అని రాస్తున్నాం. అది ఇవాళ పోస్ట్ కార్డు అంటే మనం పోస్ట్ కార్డుతోని అక్కడికి లేఖ పంపుడు. ఇదంతా కూడా మన రైతులతో సంతకాలు పెట్టించేసి అదంతా చేసి పంపిస్తాను అన్నట్టు. అదే కార్యక్రమం మీద వచ్చినాం. నువ్వు పెద్ద రైతు, మరి నువ్వు కూడా దీని మీద రాసి ఒకటి సంతకం పెడితే దాన్ని అది చేసి ఇక తీసుకో, ఇచ్చేసి.
సంతకం పెట్టు అన్న, సంతకం పెట్టు. ఇక మీ చేతులు మీ దగ్గర సంతకం పెట్టు.
అంటే ఇప్పుడు
మన రేవంత్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గారికి నమస్కరించి, అయ్యా నేను నీ పేరు రత్నం, మన ఊరు జయ్యారం మండలానికి చెందిన రైతులం.
బరోనా
గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో రైతులకు సంబంధించిన రైతు బంధు, కౌలు రైతు, రైతు కూలీ రుణమాఫీ, క్వింటాలకు ఐదు వందల బోనస్ అని రైతులకు అరచేతిలో వైకుంఠం చూపెట్టినాం. మీరిచ్చిన ఏ ఒక్క హామీ కూడా అమలు కావడం లేదు. ఇవన్నీ కూడా ఎన్ని ఎన్నికల స్టంట్గా భావిస్తున్నాం. కావున ఇప్పుడైనా మీరిచ్చిన హామీలు తక్షణమే అమలయ్యేలా చూసి రైతులను ఆదుకోవాలని కోరుతున్నాం. అలా కానిచో పార్లమెంట్ ఎన్నికల్లో మీ పార్టీకి ఓటేయద్దని అనుకుంటున్నాం అనేది.
అంతే. వాస్తవమే, ఐదు వందలు బోనస్ కంపల్సరీ కదా, వాళ్ళు ఇచ్చిన వాగ్దానమే.
ఎందుకు ఓటేయాలి? బాబు నమస్తే. మనం కొట్లాడకపోతే నడిచేటట్లేదు. అడుగుడే ఇచ్చిన హామీనే, కొత్తగా హామీ అడుగుతలేము. అయ్యో ఐదు వందలు ఇస్తా అన్నారు, మేము వెయ్యి ఇయ్యరు అని అడుగుతలేము. మీరు ఇస్తా అన్న ఐదు వందలే ఇయ్యరా నాయనలారా అని అంటున్నాం. అది దానికోసమే అందరు కూడా సంతకాలు పెట్టించి పంపిస్తున్నాం. పోస్ట్ కార్డు ఉద్యమము ఈ నుంచి
ఇప్పుడు మీరు పదేళ్ళు చేసిర్రు, మేము గొర్రె డీలు కట్టినాం. ఇప్పుడు ఏనంటారు?
నువ్వు వాడు.
పిల్లలు దుకాణం పెడతారు.
ఏ రే పోయి ఇట్లా అడుగుపోరా. మనకు మీకు ఎన్ని ఎన్ని క్వింటాలు వచ్చింది? ఐదు డబ్బులు అంటే ఎన్ని క్వింటాలు?
పదహారు ఐదు
తొంభై క్వింటాల. తొంభై క్వింటాలు, వంద క్వింటాలు అంటే ఇప్పుడు మీకు ఐదు వందల చొప్పున మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మేము వేస్తాము అని అన్నారు.
వంద వంద క్వింటాలు, వంద క్వింటాలు, యాభై వేలు వస్తుంది.
క్వింటల్కు ఐదు వందల బోనస్ ఇస్తానని అన్నారు. నీకు వంద క్వింటాలు అంటే యాభై వేలు ఎక్స్ట్రా రావాలి. ఈసారి పంటకు ఎగ్గొడతాడు ఏది రేవంత్ రెడ్డి. మనం ఏం లీటర్ రాస్తున్నామంటే ఈ పంటకు ఎగ్గొట్టి నువ్వు వచ్చే పంట లోపల మాకు బోనస్ ఇవ్వాలి, నువ్వు ఇస్తా అన్న హామీ అని మనం ఇలా బీఆర్ఎస్ పార్టీ ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ఇదంతా కూడా అడుగుతున్నాం. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అంతా అడుగుతున్నాం. అందరు రైతులందరూ కూడా సంతకాలు పెట్టారు.
ఎన్ని
మనలందరూ కూడా సంతకాలు పెట్టుకుంటే ఇది పోస్ట్ కార్డు పంపించాలి.
రైతుల ద్వారా అప్లికేషన్ రైతు పేరు నేను రాస్తాను.
మిగతాది కాదు కదా ఇది.
కటింగ్ చేస్తాను. నలభై కిలోలు జోకేది అయితే కిలో మూడు వందలు పెడతాను ఇక్కడ.
నలభై ఒక్క కిలో మూడు వందలు పెడతారు. నలభై కిలోలు లెక్క కట్టి
నలభై కిలోలు లెక్క
నలభై కిలోలు
నలభై ఒక్క కిలో మూడు వందలు పెడితే నలభై కిలోలు కట్టి
కిలోన్నర పోతాను,
కిలో పోతుంది.
కిలోన్నర పోతాను. ఉన్నమాట చెప్పాలి కానీ మళ్ళీ
కిలోన్నర నీకు నీకు ఎరికే ఉంటుంది. అల్లది మూడు వందలు ఏడు వందలు పోతుంది.
కొంచెం తడినట్టు అనిపిస్తుంది.
కిలోన్నర పోతానే
ఏడు ఏడ పెళ్లి చేస్తారు వాళ్ళు?
నైట్ మాట్లాడాను, ఇంకా కాలేదు ఇవాళ అదే.
అయిపోయిందా మరి? ఐదు వందల బోనస్ ఇస్తా అన్నాడు. రైతు బంధు పదివేల నుంచి వెళ్ళి పదిహేను వేలు చేస్తా అన్నాడు. తర్వాత కౌలు రైతులకు రుణమాఫీ రెండు లక్షలు చేస్తా అన్నాడు. ఇవి కూడా చేస్తలేడు కాబట్టి రైతులందరం కూడా ఒక్కటి కావాల్సిన సందర్భం వచ్చింది. ఈ టైంలో మనం అందరం కూడా ఒక్కతాటిపైన ఉండి మాకు ఐదు వందలు నువ్వు ఇస్తాన్న హామీలు అన్నిటి కూడా నెరవేర్చాను అంటేనే నెరవేర్చే పరిస్థితి ఉన్నది. ఇటువంటి టైంలో మనకు ప్రశ్నించేటువంటి గొంతుగా కూడా కొప్పులీశ్వరన్న కొప్పులీశ్వరన్నను కూడా మనం గెలిపించుకోవాలి ఈ పార్లమెంట్ ఎన్నికలలో. ఈసారి మనము ఖచ్చితంగా అందరం కారు గుర్తుకు ఓటేయాలి. అదే విషయం చెప్పడానికి వచ్చినామమ్మ. ఇది ఉంచు,
ఉంచుకొని సంతకం పెడితే ఇప్పుడు వంద క్వింటాలు అయితే ఇప్పుడు మీ యాభై వేల రూపాయలు అదనంగా నిమ్మనంగా ఏ ప్రశ్నిస్తే కదా నేను రాత్రి కంపల్సరీ అది బీదలు అందరికీ
సంతకం పెట్టి పెట్టవా? నేను ఉన్నది ఉన్నదా? ప్రశ్నించినావా?
సార్ నీళ్ళు బాగా కరువు అయింది.
ప్రశ్నించాను. మొదల
వాళ్ళు అడిగితే ఉల్టా మాట్లాడతారు. అంటే రేపు అంటే ఇవాళ రేపు ఇంతకుముందేమో కొంత మాట కట్టుబడి ఉండే అది ఇది కూడా ఉండేది ఇంతకుముందు.
లేట్ అన్న
ఇప్పుడు ఎవ్వరు ఉంటారే నీకు
వైఎస్ రాజశేఖర అప్పుడు అట్లా చేస్తేనే ఫెయిల్ అయిపోయాది. నడవబడ్డాడు యాశాలు ఇద్దరు ముగ్గురు వాడు సచ్చి
పట్టింపు చేసేటట్లేదు. గట్టిగా నిలబడితేనే, గట్టిగా అది చేస్తున్నాం అని అంటేనే భయపడతారు ఎవరైనా. ఇవాళ రేపు మనము ఏం అడగకపోతే తప్పించుకొని పోతున్నారు. అడిగినామనుకో అన్నం అన్నం పెట్టాలన్నా అవ్వను పువ్వు అడిగితేనే అన్నం పెడుతుంది అన్నట్టు అడుగుతారు పెద్ద మనుషులు అంటారు కదా, అడగంది అవ్వ పువ్వు ఎట్లా పెడుతుంది అని.
పెట్టదు మరి.
పెట్టదు, ఏ తల్లి అయినా పెట్టదు, ఇది వాస్తవం, పెడుతుంది.
తల్లి అయినా పెట్టదు. ఆకలి అవుతుందా అని అడుగుతూనే పెడుతుంది.
అయితే రైతుల పరిస్థితి ఈ విధంగా ఉన్నప్పుడు మనం ప్రశ్నించాలి. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఆ రోజు ప్రశ్నించడం ఏది, తెలంగాణ రాకముందు తెలంగాణ కావాలని కొట్లాడినాం. ఇవాళ రైతుల పక్షాన కేసీఆర్ గారు నిలబడ్డారు. ఎందుకంటే పాపం ఆయన కేసీఆర్ గారు తెలంగాణ వచ్చిన తర్వాత చెరువుల పూడికి తీత, అసలు ఎవ్వరు ఏ ముఖ్యమంత్రి కూడా చెరువుల పూడికి తీయాలనే ఆలోచన కూడా చేయలేదు ఎంతమంది. చెరువుల పూడిక తీసి మిషన్ కాకతీయ నుంచి వెళ్ళి అన్ని రకాలుగా కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి రైతులకు ఇంతకుముందు ఏమైనా పంట సాయం అందించిన అనే వెయ్యి వందలను అందించిన పరిస్థితి ఉందా?
అడగకముందే ఇచ్చి అడగకముందే నాలుగులోకి ఒక సబ్ స్టేషన్ కట్టించి నేనే కట్టిన నాలుగు సబ్ స్టేషన్లు ఒక్కొక్క దానికి.
నువ్వునా పదివేల రూపాయలు ఇవాళ సబ్ స్టేషన్లో. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక లేఖ రాస్తున్నాం. ఏమని? మేము రామగుండం నియోజకవర్గ జయ్యారం గ్రామానికి సంబంధించినటువంటి రైతులము. మీరు ఎన్నికల సమయంలో మాట్లాడినరు, మాట ఇచ్చిండ్రు. రైతు బంధు పదివేల నుంచి వెళ్ళి పదిహేను వేలు చేస్తా అన్నారు. కౌలు రైతుకు పైసలు ఇస్తా అన్నారు, రైతు కూలీకి పైసలు ఇస్తా అన్నారు.
నేను మాట్లాడు
రెండు లక్షల రుణమాఫీ డిసెంబర్ తొమ్మిది నాడే చేస్తామని అన్నారు.
ఉన్నది.
క్వింటల్కు ఐదు వందల రూపాయలు ఇస్తామని అన్నారు.
నేను కోని వస్తా, నాకే
ఇప్పటి వరకు వాటి మాటనే మాట్లాడతలేరు. ఇలా ఆ రోజేమో రైతులకు అరచేతిలో వైకుంఠం చూపించారు. మీరు ఇచ్చిన హామీలేమో అమలు చేయకుండా ఇలా చుక్కలు చూపిస్తారు. దీనికి
పని చేయి, తర్వాత మాట్లాడు.
మీరు తక్షణమే ఇవి ఐదు వందల రూపాయలు వేయాలి. లేకపోతే మాత్రం మీకు రేపు పార్లమెంట్ ఎన్నికలల్లో మీకు ఎట్టి పరిస్థితుల్లో ఓటేయం. ఎందుకు ఓటేయాలి? ఆనాడు మీరు ఇచ్చిన హామీలనేమో నెరవేర్చరు, ఇప్పుడు ఇంకా ముచ్చట్లు చెప్తారు. ఎందుకు ఓటేయాలనేది ఇలా ప్రశ్నిస్తూ మీరు వెంటనే ఇది అమలు చేయాలని డిమాండ్ చేస్తూ మనం ఒక ఉత్తరం రాస్తాం అన్నట్టు. దీని మీద అది చేసి
రైతు అందరు రైతులు.
సంతకం.
సంతకం పెట్టారు.
కడి.
రాసి అనేది రాస్తారు. ముంగట్టుకో. రైస్ మనది
ఏం లేదు,
నువ్వు ఉన్నాడు ఇక్కడ.
అక్కడి నుంచి రేట్ వచ్చింది. అదే ఇప్పుడు రాపిచ్చింది.
దా, నా సంతకం పెట్టు. ఇటు పెట్టి.
మానేసింది.
కొడుకు వేసిండు, ఇద్దరు వేసిండు. అన్నది తెలియదు, అయినా కోని కోసుకొచ్చిండు.
ఎన్ని అవుతుంది
గూడూరు వేమనూరు ఒకటే రోజు కథం చేద్దామన్న అంతే. రేపు ఎట్లా కుదరదు, ముప్పై తారీఖు సాయంత్రం ఏ డివిజన్లో పొద్దున పది పదకొండు అటు పెట్టలేదు.
మంగళవారం నాడు ముప్పై తారీఖు వరకు అక్కడ.
అన్నదమ్ములు ఆశాలు
నమస్తే. ఆశాన్ వాళ్ళు అన్ననేనా?
కాదు, ఆశాలు ఊషాలు వీళ్ళ పేర్లు అన్నదమ్ములు.
వీళ్ళిద్దరు. నమస్తే నమస్తే. ఏ పంట వెళ్ళిందే పంట ఈసారి?
దా దా నిన్నే
పంట కూడా మంచిగా వచ్చిందా?
మాట్లాడు అన్న రా.
ఏం లేదు, మేము
దా.
ప్రత్యేకంగా వచ్చిన ముఖ్యమైన కార్యక్రమం ఏంటంటే పోస్ట్ కార్డు ఉద్యమం ఒకటి మొదలుపెట్టాం. కేసీఆర్ గారు, కేటీ రామారావు గారు పోస్ట్ కార్డు ఉద్యమాన్ని స్టార్ట్ చేసారు. ఏంది అని అంటే మొన్న ఎన్నికల సమయంలో ఒక క్వింటల్కు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని వీళ్ళు ఎన్నికల సమయంలో చెప్పారు. ఎవరు అమలు చేయలేదు ఇంకా.
మామూలు చేయరు ఇంకా
అయితే ఐదు వందలు అంటే సపోజ్ నీకు ఎన్ని ఎన్ని క్వింటల్ వచ్చినాయి
జోకు తెరక
వంద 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 క్వింటల్ పైన ఉంటుంది.
అందాదా?
అయితే
వెళ్తే యాభై వేల రూపాయలు వచ్చు నీకు.
ముగ్గురు ఉన్నారు, మూడు వందలు
వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారమే ఓ యాభై వేలు అయితే వేరు కదా. అయితే ఇప్పుడు
రైతు కాదు.
రైతు కాదు.
అనవసరం. అయితే రెండు లక్షలు రుణమాఫీ చేస్తా అన్నాడు, అవి కూడా చేయలేదు.
అసలు
మళ్ళీ తర్వాత రైతు బంధు కేసీఆర్ పదివేలు వేస్తే పదిహేను వేలు వేస్తామని అన్నారు, వాటికి కూడా ఇబ్బంది మొదలుపెట్టారు. పదిహేను వేలు కాదు కదా, పదివేలు కూడా చక్కగా కొంతమందికి వేసారు, కొంతమందికి వేయలే, అంతే ఏదో నడిచేది. అయితే ఇలా మేము ఏం రాస్తున్నామంటే ఒక లేఖ రాస్తున్నాం ఆయనకు, ముఖ్యమంత్రి శ్రీయుత గౌరవనీయులైన అనుముల రేవంత్ రెడ్డి గారికి, రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వారి గారికి నమస్కరించి వ్రాయినది. అయ్యా, నేను అంటే నీ పేరు, మన గ్రామం గుడిపల్లి, మండలానికి పాలకుర్తి మండలానికి చెందిన రైతులం. గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో రైతులకు సంబంధించి రైతు బంధు పదిహేను వేలు చేస్తా అంటివి, కౌలు రైతుకు పైసలు ఇస్తా అంటివి, రైతు కూలీలకు పైసలు ఇస్తా అంటివి, రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అంటివి, క్వింటల్కు ఐదు వందల బోనస్ ఇస్తా అంటివి, అరచేతిలా వైకుంఠం చూపెడుతుంది. మేమందరం కూడా ఇక మీరు ఇస్తారు కదా అని ఆశ కొద్దీ మీ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాం. ఇవాళ మీరు అవి ఎన్నికలలో ఇచ్చిన హామీలు అమలు కావడం లేదు. ఇది మేము స్టెంటా మరి ఎన్నికల సమయంలో చెప్పి సపరేకుంటారా? ఇది కరెక్ట్ కాదు కదా, మీరు ఇచ్చిన హామీలను అమలు చేయాలి అని డిమాండ్ చేస్తున్నాం. ఏంది మీ ఇలా కేసీఆర్ గారు అడుగుతున్నారు, మేము అడుగుతున్నాం, రైతులు మీరు కూడా ఎలా వాళ్ళను అడుగుతున్నట్టు మనం ఒక లెటర్ లెటర్ రాసేసి అందరం కూడా ఈ రేపు ఈ పార్లమెంట్ ఎన్నికలకు ఓట్లు అడగడానికి మీకు ఏ విధంగా ఉన్నది అర్హత? నువ్వు ఇచ్చిన హామీలనే అమలు చేయవు, మళ్ళీ ఓట్లు వచ్చి అడుగుతావు. ఇవాళ మా పక్షాన నిలిచి ఉంటారు ఇక్కడున్న ప్రశ్నించే నాయకులు, వాళ్ళ పక్షాన మేము నిలిచుంటాం అనేది మీరు అందరూ కూడా అనాలి. ఏంటంటే ఆ రోజు తెలంగాణ కోసం కూడా కొట్లాడినాం, ఇవాళ రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని కొట్లాడుతున్నాం. ఇట్లా కొట్లాడితేనే అడిగింది అవ్వైనా పోయేట అన్నట్టు ఇలా గట్టిగా అడగకపోతే.
ఇట్లా పెడితేనే మొదలు పెట్టారు. కాబట్టి అందరూ కూడా సంతకాలు పెట్టేసి మన సర్పంచ్కి ఇస్తే సర్పంచ్ అక్కడికి స్టాంప్ వేసి అటు పంపిస్తాడు అందరికి. సర్పంచ్ సాబ్ నమస్తే బాబు. ఎన్ని క్వింటాలు వెళ్ళింది తమ్ముడు? నమస్తే. ఏం లేదు, మనము పర్టికులర్గా ఈ ఐదు వందల బోనస్ పెండింగ్ పెట్టారు కదా, తర్వాత రైతు బంధు పది నుంచి పదిహేను వేలు చేస్తాను పెండింగ్ పెట్టారు కదా, తర్వాత రైతు కూలీ ఇస్తాను, ఇవన్నీ కూడా ఐదు ఆరు నెలలు అవుతుంది. వీటి మీద కొంచెం అది చేస్తలేరనే ఉద్దేశం కొద్దీ పోస్ట్ కార్డు ఉద్యమాన్ని రైతుల నుంచి స్టార్ట్ చేసి అది చేస్తున్నాము. ఇచ్చి అది సంతకం పెట్టి సర్పంచ్కు అది తమ్ముడా
కంప్లీట్. ఐదు వందల బోనస్ ఇవ్వాలని
ఐదు వందల బోనస్ ఇవ్వాలని మనం ఒక లెటర్ వినతి పత్రాన్ని రాసుకోవాలి రైతులు పోస్ట్ కార్డు ఉద్యమంలో.
ముఖ్యమంత్రికి వేడుకొని మనం వినతి పత్రం అప్పచెప్తాను అప్పచెప్తాను అన్నట్టు. సంతకం పెట్టు.